పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ కార్యక్రమానికి మేము రావటం చాలా సంతోషంగా ఉంది. శ్రీలంకలో పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు చాలామంది ఉన్నారన్నమాట. తెలుగు వాళ్ళు అయితే ఆ డ్యాన్సుల్లో జై పవన్ జై పవన్ అంటే నాకు అర్థమయ్యేది కాదన్నమాట. వీళ్ళకి ఎలా తెలుసు, ఎలా పరిచయం అంటే వాళ్ళు గూగుల్లో, వాళ్ళు యూట్యూబుల్లో సినిమాలు చూడటం, తద్వారా వాళ్ళు ఆకర్షింపబయ్యారు. తెలుగు జాతికి ఎంత పదమూడు కోట్ల మంది ఉన్నారు ఇక్కడ అనేది కూడా వాళ్ళకి తెలియదు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషం అనేటువంటి రోజు. ఎందుకంటే నిరంతరం పేదల గురించి, బడుగుల గురించి, బలహీన వర్గాల గురించి ఆలోచించేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా అనేక గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యల మీద, పేద ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద, కార్మికుల సమస్యల మీద, మహిళలకు సంబంధించినటువంటి రక్షణ మీద ఈ ఈరోజు ఆయన చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. తప్పకుండా ఇటువంటి నాయకులు రాష్ట్రానికి అవసరం.
యాభై ఆరో పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి మా డిప్యూటీ సీఎం గారిది పుట్టినరోజు జరుపుకోవడం అనేది కూటమిలో చాలా ఆనందకరం. కుర్రాళ్ళు కానీ కార్యకర్తలు కానీ మంచి ఉత్సాహంతో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారు ఇంకా ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలతో ఇంకా ఉన్నతమైన పదవులకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారి వేడుకలు జరపడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో మరిన్ని మంచి పనులు చేయాలని ఆ భగవంతుడు పవన్ కళ్యాణ్ గారికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పేసి మా అందరి తరపున, జన సైనికుల తరపున, వీర మహిళల తరపున, అభిమానుల తరపున, ఒక సామాన్యుల తరపున మేమందరం కోరుకుంటున్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.